స్తోత్రం. క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? గతంలో మనం ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 1 నుంచి 7 వరకు ఉన్నటువంటి విషయాలు ధ్యానం చేశాం. కాబట్టి ఇంకా ఏమైనా అనుమానం ఉన్నట్లయితే నాతో మీరు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాను. నా నెంబర్ స్క్రీన్ మీద వస్తూ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఆ విషయాలు మనం మాట్లాడుకుందాం. ప్రియులారా, వాక్య భాగాన్ని మనము వినడమే కాకుండా ఇతరులకు కూడా మనం షేర్ చేయాలి, వారు కూడా పంపించాలి, వారు కూడా వాక్యం వినేలాగా మనం చేయాలి. దేవునికి స్తోత్రం. రోమా ప్రభుత్వంలో ఉన్న రాజులకి వారిని పోలినటువంటి విధానంలో క్రూరమృగం ఏ విధంగా లోకంలోనికి వస్తూ ఉన్నాడో ఆ విషయాన్ని మనము వాక్యంలో ధ్యానం చేశాం. ఈ దినము 13వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకొని వాక్య భాగానికి మనం వెళ్దాం. ఇక్కడ భూనివాసులందరినీ అనగా జగత్ ఉత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుచుండిరి. ఎవడైనను చెవిగలవాడైతే వాడు వినుగాక, ఎవడైనను చెరపట్టబడవాలని ఉన్న యెడల వాడు చెరలోనికి వెళ్ళును. ఎవడైనను ఖడ్గము చేత చంపబడిన వాడు ఆ ఖడ్గము చేత చంపబడవలెను. ఈ విషయములో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును. దేవునికి స్తోత్రం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకినైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి వరకు మా ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి నీ వాక్య భాగాన్ని ప్రభువా మాతో మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి వందనాలు. ఇదిగోనైనా నా తండ్రి, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 8, 9, 10 వచనాలు ధ్యానం చేస్తుండగా మీ హస్తాల నుంచి మాట్లాడి బలపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానము చదువుకున్నాం. ఇక్కడ 8వ వచనం నుంచి భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేసిరి. ప్రియులారా, జీవగ్రంథం అన్న మాట చూస్తూ ఉన్నాం. తర్వాత ఎవరి పేరైతే జీవగ్రంథములో లేదో వారు ఆ మృగానికి నమస్కారం చేసినటువంటి విధానము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం.
ప్రియులారా, ఆశపడేవాడు ఆశపడతాడు, దురాశ ఆశ. నీతి కొరకు జీవించేవాడు నీతి కొరకు జీవిస్తాడు. అందుకే బైబిల్ గ్రంథంలో నీతి నిమిత్తం ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యం సెలవిచ్చి ఉన్నది. కాబట్టి నీతి కొరకు మనం బ్రతకాలి, నీతి కొరకు మనం జీవించాలి. మనం ప్రభుని ఎరిగామంటే జీవగ్రంథంలో మన పేర్లు రాయబడాలి. ప్రియులరా, ఈ లోకములో మనం జన్మించినప్పుడు ప్రియులరా, జీవగ్రంథం ఉన్నప్పుడు అంటే ఎప్పుడు పేర్లు రాయబడతాయి? మనం పుట్టినప్పుడు రాయబడతాయా? పుట్టిన తర్వాత హాస్పిటల్ నుంచి మనం బర్త్డే సర్టిఫికేట్ తీసుకుంటాం. దాని ద్వారా స్కూల్లో మనం పిల్లల్ని చేరుస్తాం. అంటే క్రైస్తవుడికి పుట్టినవాడు క్రైస్తవుడు కాదు. ఈ లోకంలో మనము మన భారతదేశంలో కులాలు చాలా చూస్తూ ఉన్నాం. అందుకే ఆయా భాషలు, ఆయా జాతులు, బైబిల్లో కులం అనే మాట కనపడదు, కానీ ఆయా జాతులు ఆయా భాషలు అన్న మాట కనిపిస్తుంది. ఇప్పుడే మనం చదువుకున్నాం. అంటే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో, దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో ఆయా భాషలు, ఆయా జనులు, ఆయా వంశములని అలా మనం చూస్తాం. అలానే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ జీవగ్రంథములో రాయబడాలి అని అంటే యేసు ప్రభు వారిని నమ్మి ఉండాలి, మారుమనసు పొందాలి, బ్యాప్టిజం తీసుకోవాలి, క్రమంగా దేవుని యొక్క వాక్యాన్ని పాటిస్తూ ఉండాలి. అప్పుడు మనము దేవుని యొక్క రాజ్యానికి పాత్రలు అవుతాం. జీవగ్రంథములో మన పేర్లు వ్రాయబడతాయి అని మనకు అర్థమవుతుంది. ప్రియులరా, ఇక్కడ దావీదు ఒకసారి జ్ఞాపం చేస్తూ ఒక మాట అన్నాడు. ఏంటంటే కీర్తన గ్రంథం 69వ అధ్యాయం 28వ వచనంలో ఏమన్నాడంటే, ప్రభువా, జీవగ్రంథంలో నుండి వారి పేర్లు తుడిచివేయము, నీతిమంతుల పట్టీలో వాళ్ళ పేర్లు రాయకము అన్నాడు. అనగా ఎవరైతే దేవుణ్ణి ఎరిగి తప్పు చేశారో వారి గురించి మాట్లాడుతూ ఈ యొక్క మాట మాట్లాడేటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నా. వారి పేర్లు జీవగ్రంథంలో రాయవద్దండి, నీతిమంతుల పట్టీలో వారి పేర్లు ఉండొద్దు. నీతిమంతుల పట్టి అని బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక ఒక పత్రిక ఉన్నది. ఆ పత్రికలో అందరూ నీతిమంతులే ఉంటారు. అనగా ప్రభుని ఎరిగినటువంటి వారు. 11వ అధ్యాయం ఇక్కడ విశ్వాసం అన్నది నిరీక్షింపువాడి యొక్క నిజ స్వరూపమని అపొస్తలుడైనటువంటి పౌలు ఈ 11వ అధ్యాయంలో రాస్తూ ఆ విశ్వాసాల పట్టిక గురించి 11వ అధ్యాయంలో అనేక విషయాలు రాసినటువంటి విధానము బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, జీవగ్రంథంలో వారి పేర్లు రాయవద్దు, తుడిచివేయమని ఏ విధంగా దావీదు మహారాజు తెలియపరుస్తున్నాడో ఆ విషయాన్ని మనము చదువుకున్నాం. అది మాత్రమే కాదు, ఒక గొప్ప నాయకుడు, ఇశ్రాయేలు ప్రజలను నడిపించినటువంటి వాడు, దేవుని చేత అభిషేకించబడినటువంటి వాడు, ప్రవక్తగా ఉన్నటువంటి వాడు, ధర్మశాస్త్రాన్ని పొందినటువంటి వాడు అయినటువంటి మోషే ఒకసారి ఒక మాట మాట్లాడతాడు. నిర్గమకాండం 32వ అధ్యాయం 32వ వచనములో, అయ్యా ఆ పట్టీలో నుండి, జీవగ్రంథములో నుండి నా పేరు తుడిచివేయము అంటాడు. ఎందుకంటాడు ఆ మాట? 32వ అధ్యాయం 32వ వచనంలో ప్రజలు తప్పు చేశారు, ప్రజలు పాపం చేశారు. మోషే ప్రవక్త చాలా గొప్పవాడు. ఎప్పుడు కూడా మనము ఆ మాట మనం అనకూడదు. 32:32లో అయ్యో నీవు వారి పాపం ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుచున్నాను. నీవు రాసిన నీ గ్రంథము అంటే ఇక్కడ జీవగ్రంథం, బైబిల్ గ్రంథం కాదు. బైబిల్ గ్రంథములో దావీదు యొక్క జీవిత చరిత్ర, మోషే యొక్క జీవిత చరిత్ర, వారు దేవునితో నడిచినటువంటి విధానాలు ఉన్నాయి. నీ గ్రంథం అంటే పరలోకములో ఉండే గ్రంథం, జీవగ్రంథం. ఆ గ్రంథాన్ని గురించి రాస్తూ వారు పాపం చేసినప్పుడు అయ్యా నా పేరు దానిలో తుడిచివేయమయ్యా అంటాడు. ప్రియులారా, దేవుని బిడ్డలు ఎప్పుడు అలా అనకూడదు. మోషే ఎందుకన్నాడని మీరు అంటారా? మోషే గొప్పవాడు, మోషే కూడా మానవుడే. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని మీద మనం కోప్పడతాం. అలాంటి కోపమే మోషే కూడా కలిగి ఉన్నాడు. ఆ మోషే గురించి పౌలు అంటాడు, మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని అంటాడు. సరే, ఇది వేరే సంగతి. ఏదేమైనా ప్రియ దేవుని బిడ్డలారా, జీవ గ్రంథములో మన పేర్లు రాయబడి ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఇలా జరిగింది కాబట్టి యూదాపత్రిక 9వ వచనంలో మోషే మృతి పొందినప్పుడు అక్కడ అపవాది కూడా వచ్చి మోషే యొక్క శరీరముల గురించి తర్కించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో యూదాపత్రిక ప్రకటన గ్రంథం ముందే ఉంటుంది. 9వ వచనంలో ఆ విషయాన్ని మనం చూస్తాం. 9వ వచనం ఆ విషయాన్ని మనం చూస్తున్నాం. అయితే ప్రధాన దూతైన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరం గురించి తర్కించి నప్పుడు దూషించి తీర్పు తీర్చి తెగింపగా ప్రభువు నిన్ను గద్దించునగా కానీ గాక నిన్ను. ఎవరితో చూడండి, ప్రధాన దూతైన మిఖాయేలు అపవాదితో వాదించచ్చు. అపవాదితో వాదించు. ఎవరి విషయం అనగా మోషే విషయం. మోషే విషయం రెండు విషయాలు చెప్తారు. ఒకటేంటంటే బండతో మాట్లాడమంటే బండను కొట్టాడు కర్రతో. అలా దేవునికి అది ఇష్టమైంది కాదు. రెండవది ఇక్కడ వారు తప్పు చేశారు ఇశ్రాయేలు ప్రజలు. దానికి దేవుని మీద బాధపడ్డాడు. ఎందుకు ప్రభా ఈ బాధ నాకంతా, ఈ శ్రమ ఎందుకు, ఈ బాధ ఎందుకు, ఈ నాయకత్వం ఎందుకు, నా పేరు కూడా నీ గ్రంథంలో తీసివే ప్రభా అంటాడు. కనుకనే మోషే మృతి పొందినప్పుడు మోషే ఆత్మ కొరకు అపవాది వచ్చాడు అని చూస్తూ ఉన్నాం. మిఖాయేలు దూత యుద్ధం చేసి అపవాదిని గద్దించిన విధానం చూస్తూ ఉన్నాం. అపవాది ఎవరిని మృంగాలా, ఎవరి దగ్గరికి రావాలా అనేటువంటి మాట అపవాది అలా కలిగి ఉంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే, అందుకే బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 10వ అధ్యాయం 20వ వచనంలో, మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉండవలనని మీరు కోరుకోవాలి అని ప్రభు చెప్పాడు. మీ పరలోకమందు మీ పేర్లు రాయబడితే దాన్ని బట్టి సంతోషించండి. నీ గ్రంథములో అని మోషే అన్నాడు. యేసు ప్రభు వారు మాట్లాడుతూ జీవగ్రంథం అనలేదు, కానీ ఆ గ్రంథాన్ని గురించి మాట్లాడుతూ పరలోకములో మీ పేర్లు రాయబడాలని మీరు కోరుకోనండి అని విశ్వాసాలతో చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరి పేరైతే జీవగ్రంథములో లేదు. 8వ వచనం అద్భుతమైన వచనం. భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథము. యేసుప్రభువారి మరణాన్ని జ్ఞాపం చేస్తూ వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథం అన్నాడు. ఎవని పేరును రాయబడలేదు వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. లోకాన్ని ఆశించేవాడు పడిపోతాడు. లోతు భార్య లోకాన్ని ఆశించింది, పడిపోయింది. గేహాజీ లోకాన్ని ఆశించాడు, పడిపోయాడు. యూదా ఇస్కరియోతు లోకాన్ని ఆశించాడు, పడిపోయాడు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. వధింపబడిన గొర్రెపిల్ల అనగా యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మన జీవితాన్ని పరిశుద్ధపరచుకోవాలి. ఏమాత్రం పాపం చేస్తే మనము మన పేర్లు తుడిచివేయబడతాయి అన్న విషయాన్ని ప్రతినిత్యము జ్ఞాపం చేసుకోవాలి. మన పేర్లు తుడిచివేయబడతాయి. పాపం చేస్తే మన పేర్లు తుడిచివేయబడతాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత జాగ్రత్తగా ఆధ్యాత్మికంగా జీవించాలో జ్ఞాపం చేసుకోవాలి. తప్పులు చేయకూడదని దేవుణ్ణి అడగాలి ఉదయకాల సమయం ముందు. చేస్తే దానికి పనిష్మెంట్ ఉన్నది. జీవగ్రంథంలో మన పేర్లు తుడిచివేయబడుతున్నటువంటి ఆలోచన మనకు ఉండాలి.
సైతానుడు ఏమేమో కల్పింపజేస్తూ ఉంటాడు జీవగ్రంథముల నుంచి మన పేరు తీసివేయబడాలని. అయితే ప్రియులారా, ఎక్కడ కూడా మనం భయపడకుండా ముందుకు వెళ్ళాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా చూడండి, ఇక్కడ 9-10 వచనాల్లో ఎవడైనను చెవిగలవాడైతే వినుగాక, ఎవడైనా చెరపట్టబడని ఉన్న ఎడల వాడు చెరలోనికి పోవును, ఎవడైనా ఖడ్గము చేత చంపిన ఎడల వాడు ఖడ్గము చేత ఎవడినైనను ఖడ్గము చేత చంపిన ఎడల వాడు ఖడ్గము చేత చంపబడును అన్నాడు. ఈ విషయాలు చాలా జాగ్రత్తగా, అంటే చెవి కలిగిన వాడు వినుగాకంటే జాగ్రత్తగా వినండి, విని మర్చిపోతున్నారు, వింటున్నారు కానీ దాన్ని పాటించటం లేదు అని అంటూ ఉన్నాడు అని ఇక్కడ రాయబడినటువంటి మాట. చెరలోనికి పోవును, చెరపట్ట వలనని ఉన్న ఎడలవాడు చెరలోనికి పోవును, ఎవడైనా ఖడ్గము చేత చంపిన ఎడల వాడు ఖడ్గము చేత చంపబడును. ఈ విషయాలు అనగా చేసింది నీకే వస్తుంది తిరిగి అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వేం చేస్తావో అదే నీకు తిరిగి వచ్చు. జీవగ్రంథంలో ఉండాలంటే 3:5 రాయబడి ఉంది. అంటే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో జయించువానికి అలాగనే తెల్లని వస్త్రములు ధరించుకున్న చేయను, జీవగ్రంథం నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడిపివేయబడదు అన్న మాట మనం చూస్తున్న సంఘముతో 3వ అధ్యాయం 5వ వచనంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అనగా ఫిలదెల్ఫియా సంఘముతో ప్రభు మాట్లాడుతున్నటువంటి అద్భుతమైనటువంటి మాట, చాలా మంచి మాట. ప్రియులారా, ఆ ఫిలదెల్ఫియా సంఘం సార్దీస్ సంఘముతో ఇక్కడ మాట్లాడుతున్నాడు. జయించు వారిని అలాగనే తెల్లని వస్త్రములు ధరించుకునము, ఆ జీవగ్రంథంలోని అతని పేరు ఎంత మాత్రము తుడిపివేయక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకుందును అని ఫిలదెల్ఫియా సంఘముతో ప్రభు చెప్తున్నాడు. తుడిపివేయబడదు. జయించువాడంటే యేసు రక్తం ద్వారా మనం జయించాలి, పాపాన్ని మనం జయించాలి, లోకాన్ని మనం జయించాలి. అలా జయించినప్పుడు విజయాన్ని మనం పొందగలము అన్న విషయాన్ని జ్ఞాపం చేస్తున్నాను. 13వ అధ్యాయంలో ఇక్కడ చెరలేకి తీసుకువెళ్తే నీకు చెర వస్తుంది, ఖడ్గం చేతులను చంపితే నువ్వు ఖడ్గం చేత చంపబడతావు. ప్రియులరా, దీనికి జవాబు యిర్మీయా గ్రంథంలో కూడా వ్రాయబడి ఉన్నది. ఏమిటి అనగా ప్రియ సహోదరి సహోదరులారా, 15వ అధ్యాయంలో అంటే మనం ఏ చేతులతో ఏమైతే చేస్తామో అదే మన మీదకి వస్తుంది అన్నటువంటి విషయం ఇక్కడ జ్ఞాపం చేస్తాడు. 15వ అధ్యాయం 2వ వచనంలో నీవెక్కడికి పోయినను వారు నిన్ను అడిగిన యెడల నీవు వారితో ఇట్లనుము, యెహోవా ఎలాగ సెలవిస్తున్నాడు, చావునకు నియమింపబడిన వారు చావునకును, ఖడ్గమునకు నియమపడిన వారు ఖడ్గమునకును, క్షామమునకు నియమపడిన వారు క్షామమునకును, చెరకు నియమపడిన వారు చెరకును పోవలెను. అంటే ఏది కోస్తావో, ఏది విత్తుతావో అదే కోస్తావు, ఏది విత్తుతావో అదే కోస్తావు.
ప్రియులరా, అంటే పనిష్మెంట్ గురించి, శిక్ష గురించి 15వ అధ్యాయం 2వ వచనంలో యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ ఇశ్రాయేలు ప్రజల గురించి తెలియపరుస్తూ ఇలా మీరు జాగ్రత్త పడండి అన్నాడు. అదే వాక్య భాగాన్ని ఇక్కడ ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా 9, 10 వచనాలలో మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా ఉండండి, చెరల వేస్తే నువ్వు చెరల వేయబడతావు, ఇతరులను చంపేస్తే నువ్వు చంపబడతావు. కనుక మత్తయి సువార్త 26వ అధ్యాయం 52 వచనంలో యేసుప్రభు వారు ఒక మాట అన్నాడు. ఏ మాట అన్నాడు? ఆయన చెప్పిన మాట, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే నశిస్తాడు అనేటువంటి వాక్య భాగం మనం చూస్తూ ఉన్నాం. అలాంటి భయంకరమైన పరిస్థితి. అయితే ప్రియులారా, చివరి వచనాన్ని అనగా 13వ వచనాన్ని 10వ వచనాన్ని మనం చూసినట్లయితే, 10వ వచనం చివరి భాగంలో చూసినట్లయితే, ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును అన్నాడు. పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును. కొంతమంది అప్పటికి మొదటి పునరుత్థానంలో ఎత్తబడ్డారు. విడవడినటువంటి వారిలో ప్రభు నమ్మిన వారు ఉన్నారు. అందుకే మొదటి పునరుత్థానం అన్నది శ్రేష్టమైనది. మొదటి పునరుత్థానంలో పాల్పంపులు పొందిన వారు ధన్యులు అంటాడు. ఆ తర్వాత ఆ అపవాది యొక్క కాలంలో క్రూరమృగం ఈ లోకంలో ఉన్నప్పుడు, భూలోకంలో ఉన్నప్పుడు కొంతమంది ప్రభువుని అంగీకరిస్తారు, కొంతమంది సైతానికి లోబడతారు, అనగా సైతానికి నమస్కారం చేస్తారు. జీవగ్రంథంలో ఎవరి పేర్లు ఉందో వారు మాత్రం ఉన్నారు, వారు మాత్రం నమస్కారం చేయరు. కానీ లోకము నమస్కారం చేస్తుంది, అలా నమస్కారం చేస్తుంది. ప్రియులరా గమనించండి. అయితే మీరు నా వాక్యము విషయమైన ఓర్పు, నా ఓర్పు విషయం వాక్యమును గైకొంటిరి గనుక ఇందులో పరిశుద్ధుల విశ్వాసము కనబడును అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. అందుకే ప్రకటన గ్రంథంలో ఇక్కడ ఫిలదెల్ఫియా సంఘముతో అక్కడ జ్ఞాపం చేస్తూ దేవుని యొక్క మాటలు అద్భుతముగా వ్రాయబడ్డాయి. ఫిలదెల్ఫియా సంఘ విషయాలు 3వ అధ్యాయం ప్రియా దేవుని బిడ్డలారా 10వ వచనంలో చూస్తూ ఉన్నాం. ఫిలదెల్ఫియా సంఘంలో నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనక భూనివాసులందరూ శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధనా కాలంలో నేను నిన్ను కాపాడుదును. లోకమంతటి మీదకి రాబోయే శోధనా కాలం అంటే క్రూరమృగముని యొక్క పరిపాలన, క్రూరమృగము నియంత వస్తాడు. అక్కడ ఆ విషయాలు జ్ఞాపం చేస్తూ నీవు నా వాక్య విషయమైన ఓర్పు విషయం వాక్యమును గైకుంటివి గనక, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకుంటివి గనక శోధించుటకు లోకమంతటి మీద రాబో శోధన కాలం నేను నిన్ను కాపాడేదను. యేసుప్రభు వారు కాపాడడానికి వచ్చాడు. యేసుప్రభు వారు రక్షించడానికే వచ్చాడు. యేసుప్రభు వారు ఆదరించడానికే వచ్చాడు. యేసుప్రభు వారు పరలోకాన్ని ఇవ్వడానికే వచ్చాడు. ప్రియులారా జ్ఞాపకం చేసుకుందాం. ఎవరికి నమస్కారం చేస్తూ ఉన్నాం?
దేనిని ఆరాధన చేస్తూ ఉన్నాం? వధింపబడిన గొర్రె పిల్ల దగ్గర జీవగ్రంథం ఉన్నది. నీ కొరకు నా కొరకు ఆయన వధించబడ్డాడు. ఆ విషయానికి జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే ప్రభువుని అంగీకరించాలి. మన జీవితంలో కోపము, తాపము, అసూయలు, అల్లర్లు, ఇలాంటి క్రోధాలు ఉండకూడదు, మత్సరాలు ఉండకూడదు. ప్రియులారా, అలా ఉన్నప్పుడే మన పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయి. యేసు రక్తము పరిశుద్ధమైన రక్తం. ఆ పరిశుద్ధమైన రక్తంతో కడగబడిన మనము ఎంత పరిశుద్ధంగా ఉండాలో జ్ఞాపకం చేసుకునండి. ఎంత పరిశుద్ధంగా ఉంటే మన పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియులరా. అందుకే లోకాన్ని గురించి మాట్లాడుతూ కీర్తన గ్రంథం 69వ అధ్యాయం 28వ వచనంలో, ప్రభువా జీవగ్రంథంలో వాళ్ళ పేర్లు రాయొద్దు, తుడిపిపెట్టుము, నీతిమంతుల పేర్లు, నీతిమంతుల పట్టీలో వాళ్ళ పేర్లు వద్దు అన్నాడు దావీదు. మోషే అయితే నా పేరు తీసివేయమన్నాడు. అనగా ఇశ్రాయేలీ జనాంగం యొక్క పాపాన్ని బట్టి మనం ఒకటి కోరుకోవాలి, మన పేర్లు జీవగ్రంథంలో రాయబడాలి. లూకా సువార్త 10వ అధ్యాయం 20 వచనంలో మీ పేర్లు పరలోకమందు రాయబడినని దానిని బట్టి మీరు సంతోషించని శిష్యులతో ప్రభు చెప్పాడు. మన పేర్లు జీవగ్రంథంలో రాయబడాలని, అందుకొరకు మేము మనం జీవించాలి. రాయబడాలని చాలా జాగ్రత్తగా జీవించాలి. మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. మన పేర్లే కాదు, నశించే ఆత్మల ప్రతి ఒక్కరి పేర్లు జీవగ్రంథంలో రాయబడాలని మనం కోరుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 9-10 వచనాలు చదువుకునే కృపించారు, ధ్యానం చేశాం. ప్రభువా, ఈ వాక్య భాగాన్ని మా హృదయంలో ఉంచండి. వధింపబడిన గొర్రెపిల్ల వైపు చూస్తూ మా విశ్వాసమును నీ రాకడ కొరకు కాపాడుకున్నట్టు సహాయం చేయమని, వాక్యమైన ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా దీవించి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.